కొన్ని రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడు విజయసాయి రెడ్డి గారు ఒక కమెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి. మా పార్టీలో వాళ్ళు సమర్థులు కాదు, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో వాళ్ళు గెలవలేరు అని చెప్పి మేము నిర్ధారించుకొని మేము పక్కకు పెడుతూ ఉంటే వాళ్ళని చేర్చుకొని రీసైక్లింగ్ డబ్బాలుగా ఉపయోగపడుతున్నటువంటి టీడీపీ జనసేనకు కృతజ్ఞతలు అని. ఈయన రీసైక్లింగ్ డబ్బా అని ఏమంటే అన్నారు కానీ ఆ మాటను ప్రతిరోజు కూడా నిజం చేసే దిశగా, ఆ మాటను ప్రతిసారి నిజం చేసే దిశగా తెలుగుదేశం జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని పక్కకు పెడుతున్న వాళ్ళను వీళ్ళు పార్టీలోకి చేర్చుకుంటూ ఉన్నారు. ఇప్పటికే వైసీపీ నుంచి టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టేస్తే కర్నూలు ఎంపీగా ఉన్న సంజీవ్ కుమార్ ఆయన వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఆయన 4వ తేదీ ఏమో జనసేనలో చేరుతారంటున్నారు. ఆయన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయన కూడా ఏ పార్టీలో చేరుతారు కానీ మొత్తం మీద అయితే వైసీపీ నుంచి బయటకు వెళ్ళాడు. ఇప్పుడు 4వ ఎంపీ కూడా ఒంగోలు నుంచి మాగుంట. సో ఆ ఎపిసోడ్లోనే కదా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా అలకల సీరియల్ను కొనసాగిస్తూ ఉన్నది. మరి మాగుంటకి ఇవ్వము అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత ఆయన మాగుంట కూడా చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారట. సో అన్ని డీళ్ళు సెట్ అయితే తెలుగుదేశం పార్టీలోకి చేరుతారు. మరి ఆయనకు టికెట్ ఇస్తారా, వాళ్ళ కొడుకు టికెట్ ఇస్తారా, లేకుంటే ఎలాంటి బాధ్యతలు ఇస్తారు ఏంటి అన్న విషయం అయితే చూడాలి. బట్ వీళ్ళ చర్చల్లో ప్రధానంగా ఇప్పుడు కీలకమైన ప్రకాశం జిల్లాలో కీలకంగా ఉండే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు తను కూడా వచ్చే అవకాశం ఉందా, తనను తీసుకొని వస్తే మీ గ్రూప్కి ఇంకా ఎక్కువ అవకాశాలు ఇస్తాం, ఎక్కువ బలపడతారు అనే ఇటువంటి ప్రపోజల్స్ కూడా మాగుంట ముందుకు వచ్చాయి అని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ జగన్మోహన్ గారి టికెట్ ఇవ్వరు అని నిర్ధారించుకున్న తర్వాత ఇంకా వాళ్ళు కూడా ఆయన రాజకీయంగా ఆయనకి ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ అవకాశాలు వెతుక్కుంటారు. బట్ ఇక్కడ అలకలు పూనినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలోనే కొనసాగుతారా, మరి ఆయన ఎలాంటి టర్న్ తీసుకుంటారు, లేకపోతే ఉన్న టర్న్లోనే వైసీపీలోనే స్ట్రైట్గా వెళ్తారా, లేకపోతే టర్న్ తీసుకుని వేరే వైపు వెళ్తారా తెలియదు, మరి చూడాలి. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టిన వాళ్ళను టీడీపీ జనసేన అయితే చేర్చుకొని అదిగో జగన్కి షాకులు, జగన్ నుంచి మరొకరు దూరం పోయారు, వాళ్ళ మీడియాకి ఈ విధంగా హెడ్డింగ్లు పెట్టుకునేకైతే ఉపయోగపడతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెడతారు, జగన్మోహన్ రెడ్డి నుంచి దూరం పోలే, ఆయన దూరం పెడుతున్నారు. సో రాజకీయంగా వాళ్ళకు వేరే అవకాశంగా కావాలి కాబట్టి అటువైపు వెళ్తున్నారు. మరి టీడీపీ జనసేన కూడా వాళ్ళ పార్టీలో సరైన అభ్యర్థులు లేరేమో, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని పక్కన పెట్టిన వాళ్ళనే వీళ్ళు చేర్చుకొని జగన్ గారి మీద యుద్ధానికి మళ్ళీ వీళ్ళనే ప్రయోగించే పరిస్థితి రావడం ఏమో మరి. అది వాస్తవానికి వాళ్ళు స్టెప్ డౌన్ అయినట్లా, లేకపోతే ఒక అడుగు పైకి పాప పోయినట్లు మొత్తానికైతే తెలియడం లేదు.